అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీనారాయణ. మీరు చూస్తున్నది mana palle farms YouTube channel. మనం గేదెల డైరీ ఫామ్ తీసుకున్నా లేదంటే ఆవుల డైరీ ఫామ్ తీసుకున్నా దాంట్లో ముఖ్యంగా మినరల్ మిక్చర్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంది. అయితే ఈ వీడియోలో అసలు ఈ మినరల్ మిక్చర్ ఖచ్చితంగా వాడాలా, మినరల్ మిక్చర్ వాడడం వలన గేదెలకి కానీ ఆవులకి కానీ ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఒకవేళ ఉపయోగించకపోతే వాటికి జరిగేటువంటి నష్టాలేంటి, వాటి వలన రైతులు ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటివి ప్రతి ఒక్క విషయం కూడా మనం కూలంకుషంగా ఈ వీడియోలో చర్చిద్దాం. మినరల్ మిక్చర్ అంటే మనం మినరల్స్ అంటే ఏంటి, ఖనిజాలు. అంటే కొన్ని రకాలైనటువంటి ఖనిజాలని కలిపి దీన్ని తయారు చేయడం జరుగుతుంది. సో కాబట్టి దీన్ని మనం ఖనిజ మిశ్రమాలు అని కూడా చెప్పొచ్చు. ఈ ఖనిజ మిశ్రమాలు లేదా అందరూ రైతులు మెయిన్గా పిలిచేది మినరల్ మిక్చర్ అంటారు. సో ఈ మినరల్ మిక్చర్ గేదెలు మరియు ఆవుల వంటి పాడి జంతువుల ఆరోగ్యం అలాగే వాటి యొక్క ఉత్పాదకతని నిర్వహించడంలో చాలా కీలకమైనటువంటి పాత్రని పోషిస్తున్నాయండి. ఇవి సాధారణ దానాలో తరచుగా లోపించేటువంటి ముఖ్యమైనటువంటి ఖనిజాలను అందిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏవైతే దానాలు ఇస్తూ ఉంటామో, ఏదన్నా కొంతమంది బీర్ పొట్టు ఇస్తూ ఉంటారు, లేకుంటే మొక్కజొన్న పిండి ఇస్తూ ఉంటారు, లేకుంటే మొక్కజొన్నలు ఆడించి అవి ఇవ్వడం జరుగుతుంది, మినప్పొట్టు ఇస్తూ ఉంటారు. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ దానాలు ఇస్తూ ఉంటారు. ఈ దానాల్లో తరచుగా లోపించేటువంటి ముఖ్యమైనటువంటి ఖనిజాలని అందించేదే ఈ మినరల్ మిక్చర్. సో దాని ద్వారా ఈ పశువుల్లో మెరుగైనటువంటి పాల ఉత్పత్తి ఉంటుంది, పునరుత్పత్తి ఎక్కువగా ఉంటుంది, అలాగే మొత్తం జంతు సంక్షేమాన్ని ఈ మినరల్ మిక్చర్ అనేది నిర్ధారిస్తూ ఉంటుంది. అయితే ఈ ఖనిజ మిశ్రమం లేదా మినరల్ మిక్చర్ అసలు అవసరం ఏంటి? ఇక్కడ ఆవులు మరియు గేదెలకి నిర్దిష్ట పరిమాణంలో ఈ మినరల్ మిక్చర్ అనేది చాలా అవసరం. అది ఎందుకు అవసరం అంటే, మొదటిగా పాల ఉత్పత్తికి ఇది చాలా ఉపయోగపడుతుందండి. అంటే పాల దిగుబడిని పెంచడానికి కానీ పాల యొక్క నాణ్యతని మెరుగుపరచడానికి మినరల్ మిక్చర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ పశువుల్లో పునరుత్పత్తి, సంతానోత్పత్తికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అంటే ఈ వంధ్యత్వం, ఆలస్యంగా గర్భధారణ రావడం, బలహీనమైనటువంటి దూడల్ని ఈనడం, ఇలాంటివి ఏవైతే మనం తరచుగా ఈ పశువుల్లో చూస్తూ ఉంటామో అలాంటి వాటిని నివారించేదానికి మినరల్ మిక్చర్ అనేది రైతులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మినరల్ మిక్చర్ వాడడం వలన ఎముకలు, కండరాల అభివృద్ధి కూడా జరుగుతుంది. అంటే బలమైనటువంటి ఎముకలకి ఇది ఉపయోగపడుతుంది. అండ్ పగుళ్ళు ప్రమాదాన్ని కూడా ఇది ఎక్కువగా తగ్గిస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ రోగ నిరోధక వ్యవస్థని మెరుగుపరచడంలో కూడా మినరల్ మిక్చర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇటు ఆవులు తీసుకున్నా గేదెలు తీసుకున్నా వ్యాధులు కానీ అంటువ్యాధులతో పోరాడడానికి సహాయపడేది ఈ రోగనిరోధక వ్యవస్థ. ఆ రోగనిరోధక వ్యవస్థని స్ట్రాంగ్ చేయడంలో, ఆ రోగనిరోధక వ్యవస్థని బలపరచడంలో మనకి బాగా ఉపయోగపడేటువంటిది మినరల్ మిక్చర్. అలాగే లోటు వ్యాధుల్ని నివారించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అంటే పాల జ్వరం రావడం, రికెట్స్ కానీ, మాస్టిటిస్ కానీ ఇలాంటి సమస్యల్ని ఇవి నివారిస్తాయి. ఇవి దీనివలన ముఖ్యమైనటువంటి ఉపయోగాలుగా మనం చెప్పచ్చు. అయితే ఈ మినరల్ మిక్చర్లో ఉండేటువంటి ఖనిజాలు ఏంటి? మీరు బయట మార్కెట్లోకి వెళ్ళి మినరల్ మిక్చర్ తీసుకున్నట్లయితే ఆ mineral mixture packet back side మీకు దాంట్లో ఏమేమి ఉన్నాయనేటువంటిది కూడా క్లియర్గా ప్రిస్క్రిప్షన్ అనేటువంటిది, ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయనేది ఇచ్చుంటారు. ఇవి మనం తెలుసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఓన్గా కూడా మినరల్ మిక్చర్ తయారు చేసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయంటే కాల్షియము మరియు ఫాస్ఫరస్ ముఖ్యంగా ఉంటుంది. ఈ కాల్షియం ఫాస్ఫరస్ అనేది మీకు అందరికీ కూడా తెలిసినటువంటిదే. ఎముకలకి బలాన్ని ఇవ్వడానికి, పాల ఉత్పత్తికి సహాయపడేటువంటిది. అలాగే పాల జ్వరాన్ని కూడా ఈ కాల్షియము ఫాస్ఫరస్ ముఖ్యంగా నివారిస్తాయి. తర్వాత దీంట్లో మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం ఏం చేస్తుందంటే కండరాల పనితీరుని అలాగే ఈ పశువులకి శక్తిని ఇచ్చేదానికి ఉపయోగపడుతుంది. అలాగే దీంట్లో సోడియం ఉంటుంది అండ్ క్లోరిన్ ఉంటుంది. ఇవి ద్రవ సమతుల్యత మరియు జీర్ణక్రియ ప్రక్రియ ఏదైతే ఉందో ఈ జీర్ణక్రియని నిర్వహించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత దీంట్లో పొటాషియం ఉంటుంది. పొటాషియంలో ఉపయోగాలు ఏంటంటే నరాల పనితీరు అలాగే పాల స్రావానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుందండి. పొటాషియం ఎక్కువ ఈ విధంగా పొటాషియం కూడా ఇవ్వడం వలన పాల ఉత్పత్తి అనేటువంటిది తప్పనిసరిగా పెరుగుతుంది. అలాగే సల్ఫర్ ఉంటుంది దీంట్లో. సో ఈ సల్ఫర్ ఏంటంటే అమైనో ఆమ్లో సంశ్లేషణ మరియు మొత్తం వృద్ధికి ఇది ఉపయోగపడుతుంది. తర్వాత iron, copper, zinc, manganese, iodine and selenium ఇలాంటివి కూడా ఈ మినరల్ మిక్చర్లో ఉంటాయి. వీటి వలన ఏమవుతుందంటే రోగనిరోధక శక్తి ఇంప్రూవ్ అవుతుంది, సంతానోత్పత్తి ఇంప్రూవ్ అవుతుంది అండ్ జీవక్రియ చాలా ఉపయోగపడుతుంది. జీవక్రియకి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇలాంటి మిశ్రమాలు ఈ మినరల్ మిక్చర్లో ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నేనేమైతే చెప్పానో ఇవన్నీ కూడా మీరు సపరేట్ సపరేట్గా తెచ్చుకొని వాటిని ఆ మొత్తంలో కలుపుకొని చేసుకుంటే కూడా ఉపయోగపడుతుంది. అండ్ వీటిని ఏది ఎంత మొత్తంలో ఇవ్వాలనేటువంటిది కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను దీనికి సంబంధించినటువంటి ఒక పీడిఎఫ్ ఇచ్చేస్తాను, మెటీరియల్ ఇస్తాను మీకు. దాన్ని చూసి మీరు ఉత్పత్తి ఆ నిష్పత్తిలో కలుపుకోవచ్చు. లేదంటే మీరు ఏదన్నా ఒక అరకిలో లేకుంటే కిలో ప్యాకెట్ మినరల్ మిక్చర్ బయట మార్కెట్లో తీసుకొని దాంట్లో ఏ మిశ్రమంలో అయితే ఏ పర్సంటేజ్లో అయితే వాళ్ళు కలిపి ఉన్నారో అదే పర్సంటేజ్లో మీరు కలుపుకొని పశువులకు ఇచ్చుకుంటే సరిపోతుంది. అయితే ఈ పాడి పరిశ్రమల్లో మినరల్ మిక్చర్ ఉపయోగించడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం. సో ఈ ప్రయోజనాలు ముఖ్యంగా ఏంటి? పాల దిగుబడి పెరుగుతుంది. కాబట్టి దీంట్లో రైతులు మెరుగైనటువంటి ఫ్యాట్ పొందొచ్చు, SNF content కూడా పొందొచ్చు. దీనివలన పాలకి ఎక్కువ రేట్ రావడం జరుగుతుంది, సంతానోత్పత్తి పునరుత్పత్తి రేట్లు పెరుగుతాయి. సో దీనివలన వంధ్యత్వ కేసులు తగ్గుతాయి, దూడ ఆరోగ్యం మెరుగుపడుతుంది అండ్ ఆరోగ్య సమస్యల్ని ఇది ఎక్కువగా నివారిస్తుంది. పాలలో వచ్చేటువంటి జ్వరం కానీ, కీటోసిస్ కానీ, అండ్ కుంటుతనం కానీ, ఇలాంటి జీవక్రియ రుగ్మతల ప్రమాదాన్ని తగ్గించవచ్చు. అండ్ యంగ్ జంతువులు ఏవైతే ఉంటాయో, దూడలు ఇవి ఏవైతే ఉంటాయో ఈ దూడల్లో వృద్ధిని ఇది ఎక్కువగా మెరుగుపరుస్తుంది. అంటే మంచి బరువు అవి పెరగడం కానీ అండ్ త్వరగా అవి పెరగడం కానీ ఇలాంటివన్నీ కూడా దీని ద్వారా సాధ్యమవుతాయి. అండ్ దానా సామర్థ్యాన్ని కూడా పెంచుతాయి. అంటే జంతువుల పోషకాలని మరింత సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి మినరల్ మిక్చర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఈ పాడి జంతువులకి మినరల్ మిక్చర్ అసలు ఎలా అందించాలి అనేటువంటిది కూడా చాలామంది తెలియనటువంటి రైతుల్లో సందేహాలు ఉండొచ్చు. దీన్ని సింపుల్గా మీరు ఏదైతే దానా ఇస్తూ ఉంటారో ఆ దానాలో కలిపి ఇచ్చేయచ్చు. సాధారణంగా ఈ ఆవులైనా సరే గేదెలైనా సరే రోజుకి 30 నుంచి 50 గ్రాముల చొప్పున ఈ మినరల్ మిక్చర్ ఇస్తే సరిపోతుంది. అలాగే ఖనిజ బ్లాక్స్ కూడా ఉంటాయండి. మినరల్ మిక్చర్, ఈ మినరల్స్ అన్నీ కూడా కలిగి ఉండేటువంటి ఒక బ్లాక్, ఒక స్టోన్ లాగా ఉంటుంది. సో అలాంటి వాటిని కూడా మీకు మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. వాటిని తీసుకొచ్చి డైరెక్ట్గా ఈ ఆవులు కానీ లేకుంటే గేదెలు కానీ అవి మేసేటువంటి మేత మేసేటువంటి తొట్టెలు ఉంటాయి కదా, సో వాటిలో మీరు దాన్ని వేసేసినట్లయితే అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని నాకుతాయి. నాకడం వలన ఆ విధంగా కూడా వాటికి కావాల్సినటువంటి ఖనిజాలు లభ్యమవుతాయి. లేదంటే వీటికి తాగునీటిని ఇస్తారు కదా, తాగునీటిని ఇచ్చినప్పుడు ఆ తాగునీటిలో కనుక కలిపేసినట్లయితే సో ఇది వినియోగాన్ని నిర్ధారించడం సులభమైనటువంటి మార్గంగా చెప్పొచ్చు. సింపుల్గా అవి తాగేస్తాయి కాబట్టి తాగేసినప్పుడు ఆ మినరల్స్ అన్నీ కూడా దానికి అందుతాయి. అలాగే ఈ జంతువు యొక్క వయసు, బరువు, వాటి యొక్క ఉత్పత్తి స్థాయిని బట్టి సరైనటువంటి మోతాదు వీటికి అందించాలి. కాబట్టి అవి ఉండేటువంటి వెయిట్ వీటిని బట్టి యాక్చువల్గా అయితే 30 నుంచి 50 గ్రాములు ఇస్తే సరిపోతుంది. మీరు ఒక పర్టికులర్గా ఏదన్నా లోపాలు కనుక ఉన్నట్లయితే ఈ ఆవుల్లో కానీ అలాగే ఆ గేదెల్లో కానీ, సో మీ దగ్గరలో ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్ని ఒకసారి సంప్రదించి వారు సూచించినటువంటి మొత్తంలో కూడా ఈ మినరల్ మిక్చర్ అనేటువంటిది అందిస్తే సరిపోతుంది. అలాగే ఈ పాడి పశువుల్లో మినరల్ మిక్చర్ యొక్క సంకేతాలు అసలు ఎలా చూడాలి అంటే, మినరల్ మిక్చర్ ఇవ్వకపోవడం వలన ఈ మినరల్ మిక్చర్ వలన కొన్ని లోపాలు కూడా మీ పశువుల్లో కనిపిస్తాయి. అది ఎలా మీరు గుర్తించాలంటే, ముఖ్యంగా పాలిచ్చేటువంటి ఆవులు కానీ గేదెలు కానీ అంటే తక్కువ పాల ఉత్పత్తి ఉంటుంది. దీనివలన ఏంది, తక్కువ పాల ఉత్పత్తి అనేది ఎందుకు వస్తుందంటే అసలు కాల్షియము మరియు ఫాస్ఫరస్ లోపం వలన ఇది వస్తుంది. అలాగే బలహీనమైనటువంటి ఎముకలు మరియు కుంటుతనం అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది, కాళ్ళు కుంటడం ఇలాంటివి. సో ఇలాంటి దానికి కారణం ఏంటంటే కాల్షియము, ఫాస్ఫరస్, విటమిన్ డి ఇలాంటివి లోపించడం వలన బలహీనమైనటువంటి ఎముకలు రావడం, అవి కుంటడం కానీ ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటాయి. అలాగే ఆలస్యంగా గర్భధారణ రావడం, అలాగే వంధ్యత్వం ఇలాంటివి కూడా మీరు పశువుల్లో చూసినట్లయితే దానికి కారణం ఏంటంటే అయోడిన్ లోపించడము, జింక్ లోపించడము, సెలీనియం లోపించడము ఇలాంటి వాటి వలన ఇవి ఎక్కువగా మీరు పశువుల్లో గమనిస్తూ ఉంటారు. తర్వాత బరువు తగ్గడం, బలహీనంగా పశువులు తయారవడం ఇలాంటివి మీరు గమనించినట్లయితే దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ముఖ్యమైనటువంటి ట్రేస్ మినరల్స్ లేకపోవడం. కాబట్టి మీరు ఈ మినరల్ మిక్చర్ కనుక ఇలాగ 30 నుంచి 50 గ్రాముల చొప్పున తగిన మొత్తంలో కనుక దానాతో పాటు కలిపి మీ పశువులకి ప్రతిరోజు కనుక అందించగలిగినట్లయితే తప్పనిసరిగా ఈ మినరల్స్ లోపం అనేటువంటిది పశువుల్లో లేకుండా మీరు 100% మీరు సరైనటువంటి పాల దిగుబడిని పొందవచ్చు. అలాగే ఆరోగ్యకరమైనటువంటి పశువులను పొందవచ్చు. అలాగే అవి డెలివరీ అయినప్పుడు ఆ దూడలను కూడా మీరు ఆరోగ్యవంతంగా పొంది వాటిని మరలా నెక్స్ట్ తరానికి కూడా డెవలప్ చేసుకునే దానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పాల దిగుబడి కానీ, పునరుత్పత్తి కానీ, ఈ పశువులు యొక్క ఆరోగ్యపరంగా కానీ భారీ ప్రయోజనాల్ని తెచ్చేటువంటి ఒక చిన్న పెట్టుబడిగా మనం మినరల్ మిక్చర్ అయితే చెప్పొచ్చు. లాభదాయకమైనటువంటి స్థిరమైనటువంటి పాడి వ్యాపారాన్ని నిర్ధారించడానికి ప్రతి పాడి రైతు కూడా దీన్ని వారి యొక్క రోజువారీ దానా దినచర్యలో భాగంగా చేసుకున్నట్లయితే ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇవైతే ఫాలో అవ్వండి. I hope you like this video. Video మీకు నచ్చితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. అలాగే మన తోటి రైతు సోదరులకి, పాడి పరిశ్రమ సోదరులకి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.